రాజు వెడలే రాజా సుల్తాన రాజు మహారాజు వెడలే. రాజు భక్తులున ఎమ్మడే నడవా. ఇంద్రాతులున ఎమ్మడే నడవా. రాజే రాజే రాజు వెడలే రాజా సుల్తాన రాజు మహారాజు వెడలే.
వాళ్ళ అప్పు సొమ్మునన తిన్నానా, ఈ లమ్ము సొమ్మునన తిన్నానా, మరి ఎవడురా వాడెవడరా నన్ను పిలిచిన నాయాలు ఎవడరా, నన్ను పిలిచిన వాడు నన్ను పిలిచిన వాడు ఎవడురా వాడెవడరా నన్ను పిలిచిన నాయాలు ఎవడరా, వాళ్ళ అవ్వ సొమ్మునన తిన్నానా, ఇలా తాత సొమ్మునన తిన్నానా, ఎవడురా వాడెవడరా నన్ను పిలిచిన నాయాలు ఎవడరా, నన్ను పిలిచిన వాడు నన్ను పిలిచిన వాడు నన్ను పిలిచిన వాడు. కొలిస్తా పలా ఎవడు నన్ను పిలిచింది ఇక్కడ? అయిపోయింటే మా ఎప్పుడు మా అమ్మతో పడుకొని కబడ్డీ ఆడతాను మా ఇంటికి.
ఆయప్ప డెలివరీ కచేరీ వెళ్తాడు టిప్పు సుల్తాన్. దానికి గరమ
దీనికి లూజు మోషన్ ఉంది మేడం. హలో హలో, నేనైనా పేపర్లు చల్లుతానా?
ఏయ్ టిప్పు సుల్తాన్ ఆయప్పకి పోలారు వేసి ఆయప్ప పాదాలు దండ ప్రమాణం చేయి.
ఇప్పుడు ఏం చేయాలి? ఇప్పటికే ఓ ఇప్పుడు పొలాన్ని వేసి దినం చేయాలా?
దినం కాదురా, దండ ప్రమాణం చేయి.
ఓ దండ ప్రమాణం చేస్తే నాకు ఏదో డబ్బు ఇస్తాడు, నాకు డ్యూటీ చేస్తాడు.
డ్యూటీ ఇస్తాడు, నీకు చాలా డబ్బులు ఇస్తాడు. ఆయప్ప పాదాలు
మా తాతకే ఆపరేషన్ డబ్బు ఇస్తాడు.
డబ్బు ఇస్తాడు.
అవి పొలాన్ని వేసి దినం చేయాల?
దినం కాదురా,
దండము సర్లే.
పాదాలు దండ ప్రమాణం చేయి.
మరి ఎక్కడ పోయినా పత్తా లేదు మైకులో. అవురా బొండాలయ్యా బొండాలు మాత
మేము వస్తాను తినేటట్టు బాండాలేమే.
ఇంకేం నువ్వు చెప్పింది?
దండాలయ్యా దండాలు ఉంది కూడా.
దండాలేమే, నేను బోండాలు అనుకుంటే. దండలయ్యా దండాలు సులతాను రాజుకో దండాలు, మా అయ్యప్ప వారికో మా తొర్రు వారికో మా రాజు వారికో ఒరే దండలయ్యా దండాలు సులతాను రాజుకో దండాలు, మా తొర్రు వారికో మా రాజు వారికో ఓ దండలయ్యా దండాలు మా రాజు వారికో సులతాను రాజుకో మా అయ్యప్ప వారికో మా తొర్రగా నీకో దండలయ్యా దండాలు సులతాను రాజుకో దండాలు. ఓం స్వామియే సిరికెదిరప్ప, ఓం స్వామియే మునికెదిరప్ప.
ఓరి అమ్మాయికుడా, ఏయ్ శనికదరి పేరు పెదకరి పేరు రైడా రమ్మీట.
అక్కడ పులారు వేసిన నువ్వు
ఏం లేదప్పా
ఏయ్ నువ్వు పులారు మెహడిది ఎక్కడ?
తలకాయకు ముందరికి
ఏయ్ ఇలాగ నెహది పులారము.
ఇంకెట్లా
అంటే
మురుగు మళ్ళా పేరు కదా
ఏ
పోలారు తీసి
మాటల్లో జాగ్రత్త.
కాదనా? మా చింతామణి తాలూకులో ఎమ్మెల్యే రాని ఎంపీ రాని హోమ్ మినిస్టర్ రాని నేను తలకాయకు ముందరికి హేదారు నీకు ఎట్లే నన్ను
పోలారు తీసి చక్కగా ఎన్నికే
అంటే నాకు అలా వేయకూడదు. తీసి మెడికాయి,
మెడికా ఎనికేశారనా?
లేదప్పా.
వెనక మెడికాయి.
ఓ సరే బా, నువ్వు కూతురు కొల్లే అయ్యా నువ్వు కుసాపా అంటే వాళ్ళ మైకులో పాపం అక్కడ పోయినారు కైలాసగిరికి. అందరూ బంధువయ్యా భద్రాచల రామయ్యా.
ఏరా మహామంత్రి,
ఎల్రా ఎల్పా ఎల్పా
ఏ నువ్వు పులారు మళ్ళీ ఎక్కడే ఉండేది?
ఆవిడ ముందరికేసిందా? ఎవరు తీసేనికేమంటే వెనక నాదేం కప్ప
అమాయకుడా.
అదే బోటు మీద బోటు మీద బోటు తగలే.
ఏం చెప్పింది కదా ఆవిడ ముందరికే తీసేనికే
పోలారు తీసి దగ్గరగా మెడికాయి.
మెడికా మెడికేస్తే మళ్ళీ లాక్డౌన్ సీల్ డౌన్ కావాలా, లాక్డౌన్ అయిపోల్లా, జేసీబీ వల్ల గుంత తోడల్లా, మళ్ళీ వేసేది మెడికే.
పోలారు దగ్గరగా మెల్లెక్కి
ఓహో మెడికే మెడికేస్తే మళ్ళీ ఆరు నెలలు పైకి లేయకూడదు.
వేయకుండా ఏయ్ ఏయ్.
ఏత్నా అప్పా నీకు తీసి మెడికేయాలి అంతే కదా,
ఏమే అంటే వెనక పక్కనకి ఇలా వేయని ఈ మాదిరిగా.
వెనక పక్క అట్లా అయితే నువ్వు కూతురు కొల్లే కూర్చోపన్నావా?
అహయ్ ఆహా.
ఓరి అమాయకుడా, రమ్ముట.
ఏయ్ పోలారంతా
మాట మాటికి హద్దులు పెడుతున్నావు.
నేను రొమ్ము ఇసుకి కాదు.
అంటే ఇలా రమ్ము అని.
ఓ ఇదాకే ఇవిడేమన్నా ఇవిడు ఆవిడ ముందరికేసిందా తీసి ఎనికేమంటివా?
అంటే వెనకేసే అయింది కాదు గూటానికి, వెనక పక్కనకే ఇలా వేయండి మాదిరిగా.
ఇప్పుడు మెడికేమంటి వేసింది అదేం కప్ప.
ఏయ్ అంటే పోలారం మెడకేయమంటే తీసి గోపకేసేది కాదా? పోలారం చక్కగా మెల్లేకే ఈయనే.
నాకేం తెలియదు అన్నట్లే నువ్వు చెప్పాలా మెమ్మెల్యేకి ఏంటని.
రే మహామంత్రి, వాడు
ఎల్రా అయ్యా చెప్పబ్బా.
ఆహా, కానీ కానీ
ఎవరు అనుకుంటున్నావు నన్ను?
నీకు బుల్ల కోపమే. అసు అసూపేది నాకు తల్లాడిపోతుంది.
మెడక తీసేస్తాను అట్లే. ఏమి హార్ట్ హార్ట్ కాదు,
ఆటో ఆటో ఆటో
చక్కగా నేర్చావుకో.
చెప్పరా కుక్క అను నన్ను
ఏ
ఏయ్ ఏయ్ చెప్పు బాయ్ పాను.
నన్ను అను నువ్వా?
అంటే నన్ను అని నన్ను అనిపించుకుంటున్నావు అన్నమాట.
అంతే, నువ్వు తండ్రి, నేను బిడ్డ, నువ్వు ఎప్పుడు నేను మీ తండ్రి.
అయినాను
ఏయ్ ఏయ్ ఏయ్
అట్లా కాదమ్మా,
ఏమిరా మహామంత్రి తల తలకిందలు ఆడుతున్నావు ఇక్కడ?
నువ్వు తండ్రి నేను బిడ్డ. చూసుకొని మళ్ళాడండి లే
కానీ కానీ
బా. ఈ సభా మందిరికి వచ్చినావు, నీ యొక్క పల్లి,
నీ యొక్క కాదురా. ఏయ్ నీ ఒక పల్లి, నీ పట్టమా
నీ యొక్క పల్లి, నీ పట్టణము, నీ ఐవర్స్ పట్టణమా, ఓటీ పట్టణమా, లేదు బీపీ పట్టణం
కాదు,
ఇంకేమదన్నా?
అవేడు పట్టాలా?
అవు కాదమ్మా.
ఏయ్ మహామంత్రి
నీ పల్లి, నీ పట్టణము, నీ నామాతము, నీ కులగోత్రం, నువ్వు ఏమిట్లో వస్తావు, నువ్వు ఎక్కడి నుంచి వస్తావు, నువ్వు ఎందరికి పుడితివి,
చెప్పు, అట్లే అట్లే చెప్పు.
ఎందుకన్నా పుట్టారు?
నువ్వు ఎందరికి పెద్దోడు నీకు పోయి నాకు లూజ్ అయిపోయింది ఏటలు తిని బురకాయ బుర్ర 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 బుర్ర
ఏంది లూజు నీకే? అంటే తల్లబుర్ర అన్నమాట. అయినాను మహామంత్రి
చెప్పబ్బా.
ఈ అమరుడు.